నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, మనదైతే thirty days diet plan and నేనైతే వెయిట్ లాస్ జర్నీలో ఉన్నా అని మీకు చాలాసార్లు చెప్పిన, అందుకే థర్టీ డేస్ డైట్ ప్లాన్ అనేది నేను స్టార్ట్ చేసిన. రోజు వీడియోలు పెడతాను, పెట్టట్లేదు కదా, దానికి కారణం అయితే నాకు కుదరట్లేదండి. అత్తమ్మ హాస్పిటల్లో ఉన్నది అడ్మిట్ అయ్యి, అందుకనే నాకు కుదరక నేనైతే వీడియోస్ పెట్టట్లేదు. మా అత్తమ్మ బాగా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ అనేది వస్తాయి మీకు. సో ఈరోజు ఏంటి అంటే, ఈరోజు అయితే నేను మా తోటికోడలు హాస్పిటల్ ఉంది కాబట్టి నేను ఇంట్లోనే ఉన్నా. సో ఈరోజు నా డైట్ నేను ఏమేమి తిన్నాను. సో మనం అంటే మనం ఒక్కరి కోసం ప్రత్యేకించి చేసుకోకుండా మనం తినేదే మన ఇంట్లో వాళ్ళు కూడా తినేలాగా చేసుకుంటే వాళ్ళకి పనికి రావాలి, మనకి పనికి రావాలి. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా కూడా ఇట్లాంటి డైట్ చేయొచ్చు. సో అట్లాంటిది నేను చేసేది. నేను ఈరోజు నా ఫుడ్, నా డైట్ ఏంటి అనేది మీకు చూపిస్తాను. సో ఇట్లాంటివి తింటూ ఉంటే తొందరగా కడుపు నిండుతుంది, మనకి వెయిట్ లాస్ అనేది తొందరగా అవుతుంటాము. సో మన కోసం ప్రత్యేకించి వండుకోవాలి, ప్రత్యేకించి ఏమైనా కొనుక్కొచ్చుకోవాలనే అవసరం లేకుండా ఉంటుంది. ఇట్లా చేస్తూ ఉంటే మనం ఎక్కువ కాలం చేయగలము. మనం వెయిట్ లాస్ కూడా అంటే మరీ ఎక్కువ వెయిట్ లాస్ కాకుండా కొద్ది కొద్దిగా అవుతూ ఉంటాము. ఎంత కాలమైనా చేసుకోవచ్చు ఇట్లాంటివి. సో అది నేను ఎట్లా చేసా, నేను ఈరోజు ఏం తీసుకున్నాను అనేది అయితే ఈరోజు నా డేది మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఇదైతే గోధుమ రవ్వ. గోధుమ రవ్వలో మనకి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బాగా దొడ్డుగా ఉంటుంది, ఇంకొకటి సన్నగా ఉంటుంది. అంటే ఇప్పుడు బొంబాయి రవ్వ అంటారు కదా, సన్నగా ఉంటుంది చూడండి ఉప్మా రవ్వ, దాని మీద కొంచెం లావుగా ఉంటుంది. అయితే ఈ గోధుమ రవ్వలనే రెండు రకాలు అన్నట్టు, సన్నది దొడ్డుది. ఇదైతే సన్నదండి. ఇంకా గోధుమ రవ్వ అని చెప్తే పిల్లలు, పెద్ద పిల్లలు తినరు, చిన్న పిల్లలు తినరు. ఈరోజు ఇదే దాంతో ఉప్మా చేసిన. క్యారెట్ను, బీర్నీస్ను, ఉల్లిగడ్డను ఇవన్నిటిని సన్నగా కట్ చేసుకొని నేనైతే ఉప్మా చేసిన. టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని ఈ సన్న గోధుమ రవ్వతో మీరు కూడా చేసి చూడండి. మనం తింటాం, మనతో పాటు పిల్లలు కూడా తింటారు. పిల్లలకైతే ఇది గోధుమ రవ్వ అని చెప్పాల్సిన అవసరం లేదండి. ఇది వండిన తర్వాత మనకు అట్లా ఏం కనబడదండి. అయితే ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్ళు పోసుకొని ఉడికించుకోండి. ఉప్మా రవ్వ అయితే మంచి పొడి పొడిగా టేస్టీగా ఉంటుంది. నేను చేసింది ఈరోజు నా కోసం, మా పిల్లల కోసం. మా ఇంట్లో అందరం ఇదే తిన్నాము. మీకు చూపిస్తా చూడండి. ఇంకా ఎక్కువ నీళ్ళు పోస్తే మనకి ముద్ద ముద్ద అవుతుంది. మా ఇంట్లో వాళ్ళు పొడి పొడిగా ఇష్టపడతారు కాబట్టి నేను ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పుల వాటర్ వేసి అయితే చేసిన. చూస్తున్నారు కదా ఎట్లా ఉందో. ఇది చెప్తే కానీ తెలియదండి. అంటే ఈ గోధుమ రవ్వలో సన్నది కాబట్టి మరీ అంత ఈజీగా అయితే ఏం తెలియదండి పిల్లలకి. టేస్ట్ బాగుండడానికి అయితే ఇవన్నీ వేసినా హెల్త్కు మంచిదని మనకు కూడా తెలుసు కదండి. బీర్నస్, క్యారెట్ మనకి వెయిట్ లాస్ వాళ్ళకి కానీ, షుగర్ వాళ్ళకి కానీ, పిల్లలకి కూడా మంచిదే అండి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, మనకి తొందరగా ఆకలి వేయదు, దాంతోపాటు తొందరగా పొట్ట నిండుతుంది, అన్నిటికీ కూడా మంచిది. కాబట్టి ఈరోజు ఇంట్లో అందరికీ ఇదే అండి. ఇక మనం ఏం తింటున్నాము అనే దానికంటే మనం ఎంత తింటున్నాము అనేది కూడా చాలా ముఖ్యమండి.
నా ప్లేట్లో టిఫిన్ చూడండి, ఉప్మా అనేది ఎంత ఉందో అంత క్వాంటిటీ తినంటే చాలండి, సరిపోతుంది మన పొట్టకి. సో కడుపు నిండుతుంది. ఇక్కడ నేను చేసేది బీరకాయ కూర. బీరకాయ కూర మనకి వెయిట్ లాస్ అవ్వాలనుకునేటోళ్ళకి చాలా మంచిదండి. అయితే చెక్కు తీసినప్పుడు మట్టుకు మొత్తం తీయకండి, నేను వీడియోలో చూపిస్తాను మీకు చూడండి. అంటే దానికి ఘాట్లు ఉంటాయి, అంటే నారలాగా వస్తుంది కదా, ఆ నారను మట్టికి తీసేయండి. మీకు ఇంకో కొంచెం క్లియర్గా అయితే చూపిస్తాను. ఇంకా బీరకాయ అంటే కూర అండి. బీరకాయ కూర పప్పులో కాకుండా మామూలుగా మనం పెసరపప్పుతో, కందిపప్పుతో, శనగపప్పుతో ఇలా రకరకాలుగా చేస్తూనే ఉంటాము. దీన్ని మట్టుకు ఈరోజు నేను టమాటాతో చేస్తున్నా. ఇంకా మీకు ఇంకొకటి క్లియర్గా చూపిస్తా అండి. ఎక్కడ తీయాలంటే ఈ ఇట్లా ఉన్నది కదండి లైన్గా మనకి ఇది, ఇంకా చూడండి ఇట్లా తీయ, ఈ పొడుగుది మట్టుకే తీసేయండి. ఇది అంటే ఇది నారలాగా వస్తుంది కదా, ఆ నారని మట్టుకే తీసేయండి అని నా ఉద్దేశము. ఇట్లా బీరకాయ పొట్టు తీసి కూడా ఈ పొట్టుతో కూడా మనం మనం పచ్చడి నూరుకుంటాము, మీకు తెలుసని అనుకుంటున్నా. సోరకాయ పొట్టు ఇలా బో బీరకాయ పొట్టుతో మనము పచ్చడి చేసుకుంటాము, దాంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఈరోజు బీరకాయ టమాటా కూర చేస్తున్నాను. ఇంకా బీరకాయ పచ్చడి కూడా నూరుకోవచ్చు కదా, అట్లా ఏం లేదండి, కూర అయినా చేసుకోండి, పచ్చడి అయినా చేసుకోండి. ఇంకా సోరకాయ పచ్చడి చేసుకోవచ్చు, మనం సోరకాయ కూర చేసుకోవచ్చు. ఒక్కటి ఇప్పుడు ఓకే బీరకాయని రోజు ఊకే కూర వండుకోవాలంటే మనకి కొంచెం విసుగు వస్తుంది కదా, రోజు ఇదేనా అనుకున్నప్పుడు పచ్చడి నూరుకోండి ఒకరోజు. ఒకరోజు ఉట్టిదే మీరు టమాటా వేయకుండా కొంచెం ఆయిల్, దీనికి బీరకాయకు సోరకాయకు మనకి చాలా కొద్దిగా ఆయిల్ పడుతుందండి. ముందు సరిపోదు అనిపిస్తుంది కానీ అది ఫ్రై కాగానే ఆయిల్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది, పైన తేలుతూ ఉంటుంది. అందుకని కొద్దిగా ఆయిల్ వేసుకొని చేసుకోండి. సో నా దగ్గర ఎంతో మంచి కంటెంట్స్ ఉన్నాయి, కానీ నాకు పెట్టే టైం లేకుండా పోయింది. సో అందరికి ఉపయోగపడేటివి హెల్త్ అంటే హెల్త్ టిప్స్ అండి. ఆరోగ్యపరంగా మనం ఎలా అయితే మనం హెల్తీగా ఉండగలమో, ఎలా మనం వెయిట్ లాస్ అవ్వగలము, ఎలా మన బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పులు రాకుండా ఏం చేయాలి, ఇవన్నీ కూడా అండి. పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేడీస్కి ఇప్పుడు చాలామందికి, అది రాకుండా ఏం చేయాలి, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. కానీ నేను నాకు కుదిరితే తప్పకుండా ఒక్కొక్క వీడియో నేను పెడుతూనే ఉంటాను అండి. ఒక్కరికి యూజ్ అయినా చాలు నా వీడియోస్ అనేవి, నాకు హ్యాపీగా ఉంటుంది. ఇక్కడైతే బీరకాయ అంతా కట్ చేసుకొని నేను టమాటాస్ చేసుకున్నాను అండి. ఇక మధ్యాహ్నం టైం అయింది, నేను అన్నం కూడా తింటున్నా. అన్నంలో చూసినారు కదా, నేను ఈరోజు గోంగూర పచ్చడి, ఈ బీరకాయ కూర. ఇట్లా మనం ఏం తింటున్నాము అనే దానికంటే ఎంత తింటున్నాము అనేది కూడా ముఖ్యం కదా. ఇప్పుడు నేనైతే మామూలు అన్నమే తింటున్నా, ఇందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎంత తక్కువ తింటే అంత మంచిది. అదే పుల్కా అనుకోండి రెండు తినొచ్చు, చపాతీ అనుకోండి ఒకటి తినొచ్చు, జొన్న రొట్టె అనుకోండి ఒకటి తినొచ్చు. ఇంకా ఈరోజు అయితే నా లంచ్ అయిపోయింది. ఇంకా నేను ఈవినింగ్ ఏం తిన్నాను చూపిస్తాను. అయితే బ్రౌన్ రైస్ అయితే చాలా మంచిదండి, మీకు వీలైతే తప్పకుండా బ్రౌన్ రైస్ తెచ్చుకోండి. దాంట్లో కూడా మనకి రెండు రకాలు దొరుకుతాయి. ఈ బ్రౌన్ రైస్లో అయితే మనకి బీ కాంప్లెక్స్ కూడా అందుతుంది. ఇప్పుడైతే ఈవినింగ్ అరౌండ్ సిక్స్ అవుతుందండి. నేనైతే ఇప్పుడు కీరా చెక్కు తీసి కట్ చేసుకొని ఉప్పు పెట్టుకొని తింటున్నా అండి. ఈరోజు ఇంతే అండి నా లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్.